రోజు దర్శించడానికి వెళ్తుంది. ఆయన ఆరోగ్యం ఇంకా క్షీణించిపోతుంది, డాక్టర్లు చేసిన ప్రయత్నం ఫలించడం లేదు. ఇవన్నీ గుర్తించేటువంటి ఆవిడ ఆ పూజారితో చెప్పిందంట, అయ్యా నువ్వు ఇంకెన్నాళ్ళున్నా కూడా నీ రోగం నయం కాదు, యేసు ప్రభువు నమ్ముకో. ఏం చేయాలి? ఏం చేయమని చెప్పింది? యేసు ప్రభువుని నమ్ముకో, నువ్వు బాగా అవుతావని చెప్పి వెళ్ళిపోయిందంట. ఆ టీచర్ అలా వెళ్ళిపోగానే డాక్టర్లు వచ్చి, ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఆ కొడుకులతో చెప్పారంట, బాబు మీ డాడీని ఇంకెన్ని రోజులు వచ్చినా కూడా నయం కాదు, ఆయన అనారోగ్యం ఏంటో మాకు అంతుపట్టడం లేదు, ఇక్కడ హాస్పిటల్లో చచ్చిపోతాడేమో, ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు. సో తప్పని పరిస్థితుల్లో ఆ ఇద్దరు కుమారులు వాళ్ళ డాడీని దండమూడి గ్రామం తీసుకొని వచ్చారు. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఆయన మైండ్లో మారుమ్రోగుతుంది, ఏమని? నువ్వెన్నాళ్ళు ఈ మందులు తీసుకున్నా నీ రోగం నయం కాదు, యేసు ప్రభువుని నమ్ముకుంటే నీ రోగం నయం అవుతుంది అనే మాట ఆయన మనసులో తిరుగుతూ ఉంది. ఇంకా క్షీణించిపోయాడు. 2 రోజులు అవుతుంది అటు ఇంటికి వచ్చి. అయితే కొడుకులు ఏమో వేరే హాస్పిటల్కి వెళ్దామా అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు, నేను ఇంకా ఏ హాస్పిటల్కి రాను, నన్ను కనపర్రు గ్రామం దగ్గర మెయిన్ రోడ్డుకున్న బాలయేసు చర్చికి తీసుకెళ్ళనని అడిగాడు. Praise Lord. ఎక్కడికి తీసుకెళ్ళమన్నాడు? ఇక్కడికి తీసుకెళ్ళమన్నాడు. ఎందుకంటే ఆయన ఈ రూట్లో వెళ్ళేటప్పుడు ఈ చర్చి చూశాడు చాలాసార్లు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంట, ఈయన నన్ను బాలయేసు చర్చికి తీసుకెళ్ళండి అని చెప్తే వాళ్ళ రియాక్షన్ ఏంటి? లేదు డాడీ, నువ్వు ఈ గ్రామంలో ఆలయ పూజారివి, ఈ గ్రామ దేవుళ్ళను కొలిచే భక్తుడివి, నీవు అందరినీ కొలిచేటట్టుగా చేసే ఆయన నువ్వు పూజారివి, నిన్ను చర్చికి తీసుకెళ్ళటం ఏంటి, కావాలంటే నేను హైదరాబాద్ తీసుకెళ్ళి ఎంతైనా ఖర్చు పెడతాను అన్నప్పుడు ఆ పూజారి చెప్పాడంట, నేను చస్తే అక్కడ చర్చిలో చస్తాను, బ్రతికితే చర్చిలో బ్రతుకుతాను, నేను ఇంకా ఏ హాస్పిటల్కి రాను. సో ఆ రోజు సాయంత్రం నేను నా దగ్గర వంట చేసే ఒక కుటుంబం ఉండేవాళ్ళు, భార్య భర్త ఇద్దరు పిల్లలు. అందరూ సాయంకాలంలో జపమాలు చెప్పుకొని అలా బయటకు వెళ్ళిపోతున్నాము. ఆయన్ని గేట్ దగ్గర నుంచి తీసుకొని వచ్చారు. అంటే అక్కడ ఆటోలో దించి దాదాపుగా మోసుకొని వచ్చారు. నేను గుమ్మం దాటి బయటకు వెళ్తున్నాను, ఆయన లోపలికి వస్తున్నాడు. ఏంటి అని పలకరించి అడిగితే ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ అంతా చెప్పాడు. దయచేసి నేను ఒక రోజు ఇక్కడ ఉండాలని వచ్చాను ఫాదర్ అన్నాడు. సరే అని చెప్పి ఇక ఆయన అక్కడ వదిలేసి కొడుకుల దగ్గర వెళ్ళిపోయారు. ఆ రోజుల్లో, ఇప్పుడు నాకు తెలియదు, ఆ రోజుల్లో ఈ చర్చ్ ఎప్పుడు 24 అవర్స్ ఓపెన్ ఉండేది. ఎందుకంటే నైట్ కూడా అటు ఇటు వెళ్ళే ప్రజలు చర్చిలోకి వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్ళేవాళ్ళు, లేదా కొంతమంది నిద్ర చేయడానికి వచ్చేవాళ్ళు. ఈ చర్చ్ ఎప్పుడు ఓపెన్ చేసే ఉండేది. సో ఆ రోజు కూడా ఆయన చర్చికి వచ్చినప్పుడు మా వంట పని వాళ్ళు అక్కడ పడుకొని ఉన్నారు గుమ్మం దగ్గర. ఆయన ఈ బలిపీఠం దగ్గర చాప మీద పడుకున్నాడు.
సో ఆయనకు భోజనం అన్నీ మా వాళ్ళే పెట్టారు. సో నేను ఉదయం మరుసటి రోజు ఉదయం 7 గంటల సమయంలో ప్రార్థన చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆయన పలకరించాడు నన్ను. ఫాదర్, నెల రోజుల తర్వాత ఈ రోజు నేను ప్రశాంతంగా నిద్రపోయాను. ఎక్కడ బండల మీద చాపేసుకొని పడుకొని నేను బ్రహ్మాండంగా నిద్రపోయానని చెప్పాడు. Very good. ప్రార్థన ముగించుకున్నాం, వెళ్ళిపోయాం. ఉదయం 10-11 గంటల సమయంలో ఇద్దరు కొడుకులు వచ్చారు, తీసుకెళ్ళడానికి వచ్చారు. అప్పుడు ఆయన వాళ్ళని బ్రతిమలాడాడంట, బాబు ఇంకొక రోజు ఉంటాను. సరే ఇంకొక రోజు ఉంటానులే అని చెప్పి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఆయన బాధ్యత అంతా ఇక్కడ పనిచేసే వాళ్ళు చూసుకుంటున్నారు. ఆయన స్నానానికి తీసుకెళ్ళటం, భోజనం పెట్టడం, టిఫిన్ టైంకి టిఫిన్ ఇవ్వటం, కాఫీ టైంకి కాఫీ ఇవ్వటం. అలా రెండవ రోజు గడిచిపోయింది. సాయంత్రం సేమ్ వాళ్ళు అక్కడ పడుకున్నారు. పీఠం దగ్గరలో ఆయన చాపేసుకొని పడుకున్నాడు. రాత్రి 1 గంట సమయంలో మూత్రం పోసుకోవాలనుకున్నాడట. సొంతంగా లేచి వెళ్ళలేడు, నడుచుకుంటూ వెళ్ళలేడు. వాళ్ళేమో గురకబెట్టి నిద్రపోతున్నారంట. చుట్టూ ట్యూబ్ లైట్స్ ఆన్ చేసి ఉన్నాయి. ఈ గుమ్మం గుండా ఆయన బయటికి ప్రాక్కుంటూ ప్రాక్కుంటూ అక్కడ దాకా వెళ్ళాడంట. అక్కడ మూత్రం పోసుకోవడానికి కూర్చున్నాడు. ఆయన కూర్చోగానే ఆయన ముందు ఒక తాసుపాము వచ్చి ఇలా పడగ విప్పి నిలబడిందంట. ఆయన సాక్ష్యం చెప్పాడండి. ఇక్కడ మ్యూజిక్ వాయిస్తున్న వాళ్ళు, పాటలు పాడుతున్న వాళ్ళ సాక్ష్యం దానికి. ఆయన ఇక్కడ ఆ రోజు ఆదివారం, మరుసటి రోజు ఆదివారం ఇక్కడ ఉండి నిలబడి సాక్ష్యం చెప్పాడు. ఆయన అక్కడ కూర్చోగానే తాసుపాము కనపడింది. మీరైతే ఏం చేస్తారు ఆ టైంలో? మీరు ఆ పొజిషన్లో ఉంటే ఏం చేస్తారు? సైలెంట్గా కూర్చుంటారు ఇలానే. ఆయన అక్కడికి వెళ్ళాడు. ఆయన ముందు తాసుపాము, పెద్ద తాసుపాము ఇలా పడగ నిలబడింది. ఏం చేస్తారు? మాట్లాడండి. మీరైతే ఏం చేస్తారు? ఎవరికి మాటలు రావా? ప్రాక్కుంటూ వెళ్ళాడు అక్కడికి, నడవలేడు సొంతంగా, ప్రాక్కుంటూ వెళ్ళాడు. ఆయన ఏం చెప్పాడు? అద్భుతమైనటువంటి మాట. ఆయన మనసులో అనుకున్నాడట ఆ టైంలో, నేను నా జీవిత కాలం అంతా ముక్కోటి దేవుళ్ళకు పూజలు చేశాను, కానీ ఆ టైంలో ఆయన చెప్తున్నాడు, నాకు బాలయేసు, ఈ పుణ్యక్షేత్రంలో వెలిసినటువంటి బాలయేసు నాకు గుర్తొచ్చాడు. ఆ టైంలో లేచి పరిగెత్తడానికి దేవుడు నాకు శక్తి ఏమన్నాడంట, బాలయేసు నన్ను రక్షించు అని అరిచాడంట. ఎదురుగా పాము కాటేస్తే చచ్చిపోతాడు. ఆ టైంలో బాలయేసు నన్ను రక్షించు అని బిగ్గరగా అరిచి లేచి పరిగెత్తుకొని చర్చిలోకి వచ్చి పని వాళ్ళని లేపి అక్కడ తీసుకెళ్ళాడంట చూపించడానికి. మరి అది నిజమైన పాము లేకపోతే పాము స్వరూపంలో వచ్చిన దేవుడు మనకు మాత్రం తెలియదు. కానీ ఏ నెల రోజులుగా బెడ్ రిడన్ అంటే మంచం పట్టి ఉన్నటువంటి ఒక రోగి ఫస్ట్ టైం తన లైఫ్లో యేసు ప్రభువుని పేరు పెట్టి పిలిచాడు. ఆయన అంటున్నాడు, ముక్కోటి దేవుళ్ళకు పూజలు చేశాను, నా గ్రామంలో సాయిబాబా మందిరంలో నేను పూజలు చేస్తాను నిత్యము, నా ఇంటి ప్రార్థనా గదిలో సాయిబాబా పెద్ద విగ్రహం పెట్టుకొని పూజలు చేస్తున్నాను. ఆ సమయంలో నాకు ఏ దేవుడు గుర్తు రాలేదు, ఒకే ఒక్క దేవుడు గుర్తొచ్చాడు. ఫస్ట్ టైం నా లైఫ్లో బాల యేసు అని పిలిస్తే నెల రోజులుగా డాక్టర్లు కూడా నయం చేయలేనటువంటి రోగం నుంచి ఆయన నాకు స్వస్థత ఇచ్చాడని చెప్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆనందం కలుగును బాలయేసులో, అనురాగం దొరుకును శ్రీయేసులో. ఆనందం కలుగును బాలయేసులో, అనురాగం దొరుకును శ్రీయేసులో. ఆహ్లాదం నిండును ఆ కరుణమూర్తిలో, ఆహ్లాదం నిండును ఆ కరుణమూర్తిలో. అనుగ్రహం లభించును అద్భుతాల యేసులో, అద్భుతాల యేసులో.
జై జై బాలయేసువా, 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 జై జై బాలయేసువా.
ఆనందం కలుగును బాలయేసులో, అనురాగం దొరుకును శ్రీయేసులో. యంజాలలో ఇలా వెలసిన పరమపుత్రుడా, యుగయుగాలుగా వర్ధిల్లు మరియ తనయుడా. యంజాలలో ఇలా వెలసిన పరమపుత్రుడా, యుగయుగాలుగా వర్ధిల్లు మరియ తనయుడా, మా జీవన ప్రదాత, మా రక్షణ విధాత, నిన్నే స్తుతింతుము, మమ్ము దీవించుము, మమ్ము దీవించుము.
జై జై బాలయేసువా, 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 జై జై బాలయేసువా.
ఆనందం కలుగును బాలయేసులో, అనురాగం దొరుకును శ్రీయేసులో. నీ భక్తులను బలపరచు బాలయేసువా, నీ బాటలో నడిపించు భగవంతుడా. నీ భక్తులను బలపరచు బాలయేసువా, నీ బాటలో నడిపించు భగవంతుడా. మా ముక్తి మార్గమా, మా శక్తి జనకమా, నిన్నే కొనియాడెదము, మమ్ము కాపాడుము, మమ్ము కాపాడుము.
జై జై బాలయేసువా, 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 జై జై బాలయేసువా. ఆనందం కలుగును బాలయేసులో, అనురాగం దొరుకును శ్రీయేసులో. ఆనందం కలుగును బాలయేసులో, అనురాగం దొరుకును శ్రీయేసులో. ఆహ్లాదం నిండును ఆ కరుణమూర్తిలో ఆహ్లాదం నిండును, ఆ కరుణమూర్తిలో అనుగ్రహం లభించును. అద్భుతాల యేసులో, అద్భుతాల యేసులో. జై జై బాలయేసువా, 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 జై జై బాలయేసువా.